నిన్న కేబినెట్ సమావేశం అనేది అత్యంత కీలకంగా జరిగింది. దాంట్లో ప్రాథమికమైనది చూసుకున్నట్లయితే ప్రధానమైన అంశం జిల్లాల పునర్విభజన. ఈ యొక్క దానికి సంబంధించి సో రేపు 31 తారీఖు కూడా గెజిట్ కూడా విడుదలవుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఒక అసాధారణమైన ఘటన అనేది కేబినెట్ మీటింగ్లో చోటు చేసుకుంది. సో మంత్రి Mandipalli Ramprasad Reddy గారు ఎంతో భావోద్వేగానికి గురవ్వడం జరిగింది. సో ఏదైతే ప్రధానంగా రాయలసీమ చూసుకున్నట్లయితే అన్నమయ్య జిల్లా ప్రధానంగా ఉన్నటువంటి రాయచోటి కేంద్రం నుండి ఏదైతే మంత్రంపల్లికి మార్చడం, సో దీని మీద ఎంతో భావోద్వేగానికి గురవడం కాకుండా కన్నీటి పర్యంతమయ్యారు. అసలు ఏంటి ఏందనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు మంత్రి Mandipalli Ramprasad Reddy గారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రధానంగా నిన్న చూసుకున్నట్లయితే ఆ యొక్క ఘటన చూసుకున్నట్లయితే ఇప్పటివరకు ఎక్కడ కూడా జరగనది. నిన్న ఆ సిచ్యువేషన్ అసలు ఎట్లా ఫేస్ చేశారు, అసలు ఎట్లా అనిపించింది?
మొట్టమొదటిగా ఇది వేలాది మంది కుటుంబాలకు సంబంధించిన ఇష్యూ అండి. ఇది ఏదో నా పర్సనల్ అజెండా కాదు, నా మంత్రి పదవికో నా కుటుంబానికి సంబంధించింది అయితే నేను పెద్ద సీరియస్గా తీసుకునేవాడిని కాదు. మా ప్రాంత ప్రజల యొక్క మనోభావాలను గౌరవించడం నా ధర్మం, నా కర్తవ్యం. నేను ఆ ప్రాంతం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నిక కావడం గత 40 సంవత్సరాలుగా ఇది ఐదో పర్యాయం మేము శాసనసభ్యునిగా, మా సోదరుడు అయితేనే మా తండ్రి గారు అయితేనే. అలాంటప్పుడు ఈ సెన్సిటివ్ ఇష్యూ ఇక్కడ రైజ్ అయింది. ముఖ్యంగా నన్ను గెలిపించిన ప్రజలు ఒక పక్కల, రెండో పక్కల నేను ఏ ప్రభుత్వంలో అయితే మంత్రిగా ఉన్నానో, ఏ పార్టీ అయితే నన్ను ఆదరించిందో మా ముఖ్యమంత్రి గారు, ఒక క్లిష్టమైన పరిస్థితి. గతంలో అన్నమయ్య జిల్లా ఏర్పడినప్పుడు అప్పుడున్న నియోజకవర్గాలు ఎన్ని, అప్పుడు భౌగోళికంగా రాయచోటి పరిస్థితి, ఇప్పుడు మదనపల్లి జిల్లా ఏర్పాటైనప్పుడు భౌగోళికంగా మిగిలిన రెండు నియోజకవర్గాలు మాతో కలిసి రాకపోవడం, రాయచోటి ఏకాగ్గా అయిపోవడం, ఏదైతే కోడూరు నియోజకవర్గానికి సంబంధించి తిరుపతికి దగ్గరగా ఉండడం, వాళ్ళు తిరుపతి పోతానడం, రాజంపేట వాళ్ళు మాకే జిల్లా కేంద్రంగా కావాలి అని 2 నెలలు 3 నెలలు ధర్నాలు చేసిన వాళ్ళు చివరిగా మాకు జిల్లా కేంద్రం ఇవ్వకపోయినా బాధ లేదు, రాయచోట్లో మమ్మల్ని కలపకండి, కడపలో కలపండి అని చెప్పడం, ఇవన్నీ కొంచెం కలిసివేసిన మాట నిజమే. ఒక మంత్రివర్గ సభ్యునిగా ఉంటూ కేబినెట్ సమావేశంలో కన్నీళ్ళు వచ్చాయంటే మా ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని ఏమనకు మనము నిలుపుకోలేకపోయామనే తప్పక ఎక్కడా ఏ విధమైన కుటిలత్వం కానీ, ఏ విధమైన చెడ్డ ఉద్దేశం కానీ మాకు కానీ మా పార్టీకి కానీ మా నాయకునికి కానీ లేదు. మేము కానీ మా పార్టీ కానీ మా ముఖ్యమంత్రి కానీ we are answerable to మా ప్రజలే, అంతే తప్పక ఇంకేం లేదండి. ముఖ్యంగా ఎవరైనా కోరుకుండేది జిల్లా కేంద్రంగా ఉంటే తప్పకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో, ఎంప్లాయ్మెంట్ విషయంలో, అన్ని విషయాల్లో నియోజకవర్గం ముందుకెళ్తుంది.
రాయచోటి డెవలప్ అవుతుందనే కాంక్ష నాకు ఉండేది. ఇది మార్చడంతో అక్కడున్న వ్యాపారస్తులైతేనే, అక్కడున్న ఇన్స్టిట్యూట్స్కి సంబంధించి అందరూ రైతులు, ఇలాగ అందరూ అంతా రిలేటెడ్ ఇష్యూ కాబట్టి వాళ్ళు నన్ను కొంచెం సంఘర్షణకు గోలయ్యేటట్టు చేశారు తప్ప ఇంకేం లేదు.
సార్, అంత దుఃఖానికి అసలు కేబినెట్ మీటింగ్లో కూడా ఆపుకోలేని దుఃఖం సో కన్నీటి ద్వారా బయటకు వచ్చింది. సో ఆ నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్తారు? ప్రధానంగా చూస్తే ఆ ఎమోషన్ అనేది మీరు ఆపుకోలేని స్థితిలో అసలు ఎట్లా, ఎందుకు ఆ స్థాయిలో వచ్చింది?
ముఖ్యంగా నేను ముందే చెప్పాను, ఎవరు ఏ రాజకీయ నాయకుడికైనా కూడా అల్టిమేట్ న్యాయ నిర్ణేతలు ప్రజలే కాబట్టి, ఆ ప్రజలు అవకాశం ఇచ్చారు కాబట్టి ఈరోజు మనం చట్టసభల్లో కూర్చొని ఉన్నాం, ఈ హోదా అనుభవిస్తున్నాం. వారికి న్యాయం చేయాలని తపన నాలో ఉంది. తప్పకుండా ఏదైతే ఈరోజు మన చేతి నుంచి పోయిందో, పోతే ఇక్కడ వచ్చే పర్యవసనాలను కూడా అధిగమించి జిల్లా కేంద్రంగా ఉంటే ఏ విధమైన అభివృద్ధి జరిగేదో అంతకు మించి రాయచోటిని ముందడుగులో తీసుకుని పోయేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే మా ముఖ్యమంత్రి వారు కూడా ఈ యొక్క విషయంలో ఆయన కూడా కలత చెందడం జరిగింది. ఆయన కూడా క్యాబినెట్ సహచరుల మధ్యలో కొందరికి న్యాయం చేసేటప్పుడు ఇలాంటి పొరపాట్లు జరుగుతాయి. అయినా కూడా రాయచోటి యొక్క అభివృద్ధి విషయంలో ఎక్కడ నేను వెనుకడుగు వేయను. రాంప్రసాద్ రెడ్డితో నేను కలుపుకొని రాయచోటిని అన్ని విధాల ముందుకు తీసుకొని పోతానని చెప్పారు. ఈ రోజుటికి ఆయన కమిట్మెంట్ ఎక్కడా మారలేదు కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మా నియోజకవర్గానికి నిధుల విషయంలో కానీ అన్ని విషయాల్లో నేను ముందుంటాను. మా ప్రజల యొక్క అభ్యున్నతి కోసం పనిచేస్తాను.
సార్, గత నెలలో ప్రాథమికంగా గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత చూసుకున్నట్లయితే సో ఇదొక రాయలసీమ అలాగే ఈ యొక్క రాయచోటి అంశం, మదనపల్లి అంశం చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా ఇటు చాలా వరకే అవగత అదే గందరగోళ సిచ్యువేషన్ వచ్చింది అక్కడ చాలా వరకు. ఎందుకంటే స్థానికంగా ప్రాంతీయ బాధ ఖచ్చితంగా ఉంటుంది. సో ఆ నేపథ్యంలో మీరు చాలా వరకే ఫైట్ చేసినప్పుడు కూడా సో నిన్న ఆ నిర్ణయం పట్ల మరి ప్రజలు ఏ విధంగా మరి మీరు జవాబు చెప్పాల్సి ఉంటుంది, మరి వారు ఏం చెప్తారు?
ఎండ్ ఆఫ్ the day ప్రజలకు కావాల్సింది ఆ ప్రాంతం అభివృద్ధి అండి. సరే, డిస్టర్బెన్స్ అయితే జరిగింది, దాన్ని కాంపెన్సేట్ చేయాలా, దానికి మందు కావాలా. ఆ మందు అనే మంత్రమే అభివృద్ధి. ఆ అభివృద్ధితో వారు పడిన బాధలు తీర్చాలని చెప్పి నాకు కానీ మా ప్రభుత్వానికి కూడా ఉంది. తప్పకుండా వచ్చే రోజుల్లో మా ప్రాంతాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసేదానికి ఇది ఒక మంచి అవకాశంగా నేను ఫీల్ అవుతున్నా. ఒక అడుగు వెనక్కి వేసినా ఒక పరాభవం వచ్చినప్పుడే ఓ మనిషికి నిజంగా ఇంకా పోరాట పటిమ, స్ఫూర్తి పెరుగుతుందనే తత్వాన్ని నమ్మేవాడిని. తప్పకుండా మా ప్రాంతాన్ని ముందడుగు వేయించే విషయంలో ఎక్కడ రాజీ పడని విధంగా పోరాటం చేస్తాను.
సార్, మీ మీద అనేక విమర్శలు అనేది వైసీపీ వారు చేస్తున్నారు. ప్రస్తుతం ట్రోల్స్ ఉన్న పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే మీరు గతంలో చేసిన వ్యాఖ్యలు కావచ్చు. అయితే ఎండ్ ఆఫ్ the day ఇప్పుడు నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో సో ఈ ఏదైతే డిసిషన్ తీసుకున్నారో అది ఈ నేపథ్యం కనిపిస్తుంది. సో విమర్శలు చేసేవారికి మీరు ఏం చెప్తారు అసలు?
విమర్శకు ప్రతి విమర్శ చేయడం పెద్ద పని కాదండి. టిట్ ఫర్ టాట్ అనే నినాదంతో ఎక్కడున్నాం. ఒక అలవాటు విమర్శ చేసినప్పుడు నా సొంత విషయాల్లో నేను ఏదన్నా రాజీ అయ్యింటే నా మంత్రి పదవి కోసమో, నా శాసనసభ సభ్యత్వాని కోసమో, ప్రమోషన్ కోసమో నేను పనిచేసింటే నన్ను ట్రోల్ చేయమనండి, నాకేం ప్రాబ్లం లేదు. ఇంకొకటి, వాళ్ళ దగ్గర వేలెత్తి చూపించుకునే పరిస్థితి నాకు అవసరం లేదు. ఎందుకంటే నేను స్వతహాగానే ముందే చెప్పాను, నేను కర్మ వాచ, నేను మా నియోజకవర్గ ప్రజల కోసం పనిచేస్తా. పొరపాటు అయితే జరిగింది, ఏ విధమైన అభివృద్ధి చేస్తే మనకు ఆ బాధ, విరుగుడు, ఆ నొప్పి తగ్గుతుందో అదే చేస్తామని చెప్తున్నాం. ఇంకా వైసీపీ ట్రోల్స్ విషయంలో చెప్తే, ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఎవరైనా కూడా ఎదుటివాని మీద బురద జల్లాలని చూస్తారు. ఇది ఒక అవకాశంగా వాళ్ళు తీసుకుంటున్నారు తప్పక మేము వాళ్ళకి ఇది అవకాశం ఇచ్చే దీన పరిస్థితులు లేము. నేను వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నా, ఎవరు ఎక్కువ ట్రోల్స్ చేస్తేనో, లేకపోతే ఎవరు ఎక్కువ సోషల్ మీడియాలో లైక్స్ వస్తేనో, లేకపోతే కామెంట్లు వస్తేనే మా క్యారెక్టర్లు ఎక్కడికి పోవు. ఇది నా నియోజకవర్గానికి అలాగే మా ప్రాంతంకి సంబంధించిన ఇష్యూ కాబట్టి దీన్ని ఏ విధంగా గాడిలో పెట్టాలో నాకు బాగా తెలుసు. ఎవడో సోషల్ మీడియాలో దుబాయ్లో కూర్చొని, కువైట్లో కూర్చొని, తెలంగాణలో కూర్చొని, నెల్లూరులో కూర్చొని, ప్రకాశం జిల్లా నుంచి కూర్చొని కామెంట్లు పెట్టేంత మాత్రాన మా మానసిక స్థైర్యాన్ని ఎవరు దెబ్బతీయలేరు. ఇంకొకటి చెప్తున్నా, ప్రభుత్వానికి కానీ మా ముఖ్యమంత్రికి కానీ ఎక్కడ మా ప్రాంతం అంటే విద్వేషం లేదు. అలాగుంటే 5 జిల్లాలకు సంబంధించి ఏకైక మంత్రి పదవి రాయచోటి నుంచి గెలిచిన నాకెందుకు ఇస్తారు? ఎక్కడ కుట్రకోణం ఉందో వాళ్ళు నిజంగా ప్రూవ్ చేస్తే మేము ఏదానికైనా రెడీ. ఇంకా నా రాజీనామా విషయానికి అడుగుతున్నారు కాబట్టి దానికి కూడా నేను చెప్తున్నా, నేను వీళ్ళకంటే ముందే మా ముఖ్యమంత్రి గారికి చెప్పా, నిజంగా నా మంత్రి పదవే ఈ జిల్లా పునర్వ్యవస్థీకరణలో ఒక భాగం అంటే దీనివల్లే నాకు సమస్య వస్తుందంటే నేను ఏదానికైనా సిద్ధమని చెప్పాను. వాళ్ళు అంగీకరించాలి కానీ ఈ బుడ్డా పకీర్లందరికీ నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
ప్రధానంగా నిన్న జరిగిన అంశం తర్వాత స్వయంగా సీఎం పిలిచారు, అలా భరోసా ఇచ్చారు, మీ నియోజకవర్గ అభివృద్ధి గురించి కూడా చెప్పొస్తున్నారు. ప్రధానంగా ఏ విధంగా ఏం మాట్లాడారో, ఎటువంటి భరోసా ఇచ్చారు?
మొట్టమొదటిగా ఎక్కడైనా ఓ ప్రభుత్వం నడిపే ఒక ముఖ్యమంత్రి గారికి 175 నియోజకవర్గాలు ముఖ్యమే వాళ్ళకు. ఒక ప్రాంతం మన వల్ల కొంచెం అక్కడున్న ప్రజలైతేనే అక్కడున్న వారికి మనోభావాలు దెబ్బతినే విధంగా మనం చేసినామన్నప్పుడు ఆ ప్రాంతాన్ని ఏ విధంగా అన్ని విధాల వాళ్ళ అభివృద్ధిలో పాలు పంచుకోవాలో ఆయనకు బాగా తెలుసు. నిన్నే ముఖ్యమంత్రి గారు కూడా కొన్ని సజెషన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఏ విధంగా జిల్లా కేంద్రంగా ఉంటే రాయచోటికి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే వాళ్ళము, దానికంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో నన్ను పనిచేయమన్నారు. రేపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో, ఎంప్లాయ్మెంట్ విషయంలో, అలాగే ఇక్కడ మౌలిక వసతులు కల్పనలో కూడా ఎక్కడ రాజీ పడద్దు, నేను సహాయ సహకారాలు అందిస్తాను. ఈ 3.5 సంవత్సరంలో మనం ఏదైతే ప్రాజెక్టులు కంప్లీట్ చేయాలనుకున్నామో రాయచోటికి సంబంధించి అన్నీ పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది.
చెప్పండి, మీ నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్తారు?
నేను అప్పుడు ఒకటే చెప్పా, ఇప్పుడు ఒకటే చెప్పానండి. ఇక్కడ ఎక్కడ దాపరికం లేదు. నేను మా ప్రతిపక్షం వాళ్ళకో ఇంకోరికో నేను చెప్పాల్సిన అవసరం లేదు. మా ప్రజలు నన్ను ఈ కుర్చీలో కూర్చొని పెట్టారు, ఎప్పుడు వాళ్ళకు రుణపడి ఉంటాను. మనకు జరిగిన నొప్పికి, మనకు ఏదైతే నిన్న సంభవించిన పరిస్థితికి ఇంతో కొంత నాది బాధ్యత ఉంది కాబట్టి ఇంకా నాకు ఆ దేవుడు మానసిక స్థైర్యాన్ని ఇచ్చారు. మీ వెంటుంటాను, మీతో పాటు రాయచోటి అభివృద్ధిలో నేను పాలు పంచుకుంటానని తెలియజేసుకుంటున్నాను.